కోవూరు పరిశ్రమలు పాడి పంటలతో అభివృద్ధి చెందాలి. శ్రీరామనవమి సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి. కోవూరు నియోజకవర్గ ప్రజానికానికి ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీరామనవమి సందర్భంగా ఆమె నియోజకవర్గ పరిధిలోని పడుగుపాడు, రాజుపాలెం, జమ్మిపాలెం గ్రామాలలోని రామాలయాలను సందర్శించి రాముల వారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా సీతారాముల ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ఆకాంక్షించారు. కోవూరు నియోజకవర్గం పాడి పంటలు, పరిశ్రమలతో అభివృద్ధి చెందాలని ప్రార్థించారు. ఎంతటి విషమ పరిస్థితుల్లోనైనా సత్యం, ధర్మానికి కట్టుబడి ఉండాలన్న సందేశాన్ని శ్రీరాముని జీవితం మనకు అందిస్తుందన్నారు. శ్రీరాముడు ఆచరించి చూపిన జీవన ప్రమాణాలు మనకు ప్రతి దశలోనూ స్ఫూర్తినిస్తాయని ఆమె తెలిపారు. సీతారాముల ఆదర్శ జీవితం భారతీయ కుటుంబ ఔన్నత్యాన్ని చాటుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా చైర్మన్ జట్టి రాజగోపాల్ రెడ్డి, టీడీపీ నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, అడపాల శ్రీధర్ రెడ్డి, డీసీఎన్ శ్రీనివాసులు, ఇరువురు శ్రీధర్ రెడ్డి, గాదిరాజు అశోక్, కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, కరేటి సీను, గుత్తికొండ వెంకయ్య, పెంచలయ్య, పురుషోత్తం, కరేటి అమరావతి, రాఖీ, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ రాజుపాలెంలో శ్రీరాముని టెంపుల్లో జరుగుతున్న కళ్యాణానికి రావడం జరిగింది. ఇక్కడ రాజుపాలెం గ్రామస్తులందరూ పిలవడంతో ఇక్కడికి ఈరోజు స్వామివారి దర్శనం కోసం రావడం జరిగింది. రాజుపాలెం ప్రజలందరూ కూడా స్వామివారి కృపా కటాక్షాలు పొంది ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో అందరూ శాంతియుతంగా అందరూ మంచిగా ఉండాలని చెప్పి స్వామివారిని కోరుకోవడం జరిగింది. ఆయన ఆశీస్సులు వీళ్ళందరి మీద ఉండాలని చెప్పి మరోసారి కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ ప్రజలకి, జిల్లా ప్రజలకి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.